అండి. మన సబ్స్క్రైబర్‌లో ఎవరన్నా నాలాగా మిషన్ కుట్టే వాళ్ళుంటే వాళ్ళందరికీ హ్యాపీ టైలర్స్ డే అండి. నేను ఈరోజు మిషన్ని కుట్టుతున్నాను. కొద్ది మిషన్ కుట్టుకుంటూ కూడా కొన్ని వీడియోస్ తీశాను కాబట్టి, ఈరోజు అయితే టైలర్స్ డే కాబట్టి ఒక వీడియో తీద్దాం, లాంగ్ వీడియో అన్నట్టుగా అయితే తీస్తున్నాను. చెప్తున్నాను నాకు జరిగిన కొన్ని అనుభవాల గురించి. టైలర్స్ పడే కష్టము, నష్టము, ఏ పనైనా కష్టము, నష్టము ఉంటుంది. మా టైలర్స్‌లలో కూడా కొంచెం కష్టం ఉంటుంది, నష్టం ఉంటుంది, మంచి కూడా ఉంటుంది, చెడు ఉంటుందండి. వాటి గురించి నా అనుభవం, నేను నేను పడ్డ కష్టాలు ఏంటి, నా అనుభవం ఎలాంటిదని చెప్తున్నాను ఇప్పుడు ఈ వీడియోలో. టైలరింగ్ అంటే నేర్చుకునే అంటే ఏ పని ఇష్టంగా నేర్చుకుంటామో అది ఇష్టంగా నేర్చుకుంటే కష్టం అనిపియదండి. కష్టంగా మనకి ఇష్టం లేకున్నా కూడా నేర్చుకున్నామనుకోండి అది కష్టంగా అనిపిస్తుంది. నేను ఇష్టంగానే నేర్చుకున్నాను కాబట్టి నాకేం కష్టంగా అనిపియలే. ఎప్పుడు కష్టం అనిపిస్తుందనంటే బ్లౌజు కుట్టినంక అది సెట్ కాకపోతే మళ్ళీ కస్టమరొచ్చి మనకు మళ్ళీ సెట్ చేయమనిస్తే అప్పుడు కష్టంగా అనిపిస్తుందండి. ఎందుకు నేర్చుకున్నాం రా దేవుడా అనైతే అనిపిస్తుంది. నాకైతే అలానే అనిపిస్తుంది. చాలా నాకైతే టైలరింగ్‌ని నేర్చుకుంటే నాకైతే చాలా మంచి మంచి అనుభవాలైతే ఎదురయ్యాయి. ఒక్కొక్కరికి బ్లౌజు ఇలా వేయంగానే అలా ఒంటికి అతుక్కున్నట్టే సెట్ అవుతుంది. అప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అబ్బా! నేనేనా ఇంత మంచి బ్లౌజ్ కుట్టింది? నేను ఇంత పర్ఫెక్ట్‌గా కుట్టినా అనైతే అప్పుడైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. బ్లౌజ్ ఖరాబ్ అయితే బ్లౌజ్ ఎప్పుడు 100కు 90% అయితే ఖరాబ్ కాదు. పాడవదు. ఒక 10% ఎవ్వరికైనా కొందరికి సెట్ కాదండి. కొందరికి బాడీల బట్టి కూడా సెట్ కాదు అస్సలకే. ఒక 10% వరకు ఎవ్వరికైనా, నాకే కాదండి, బోటిక్‌లో కుట్టించుకున్న వాళ్ళకు కూడా, బోటిక్‌లో మంచి మంచి బేసిక్స్ వచ్చిన వాళ్ళకు కూడా ఎప్పుడో ఒక బ్లౌజ్ అయితే పాడవుతుంది. అందరికైతే కాదు. నా దగ్గరికొచ్చి బ్లౌజులు కుట్టించుకున్న వాళ్ళు కూడా నాతోటి కొన్నైతే చెప్తారు. నేను ఈ వాళ్ళ దగ్గర కుట్టించుకున్న ఈ బ్లౌజ్ అయితే నాకు సెట్ కాలేదు. ఇక్కడ ఇదే అవుతుంది, అక్కడ అదవుతుంది అంటే నేనైతే ఒకటే మాట చెప్తానండి. నిజంగా చెప్తున్నా, అబద్ధమైతే చెప్పట్లేదు. మీరు ఎలాంటి బ్లౌజ్ ఇచ్చిర్రు వాళ్ళకనైతే అడుగుతాను ఫస్టు. మీరిచ్చే బ్లౌజ్ కరెక్ట్‌గా ఉంటే కరెక్ట్‌గా కుడతారు. మీరిచ్చే బ్లౌజ్ కరెక్ట్‌గా లేకపోతే కరెక్ట్‌గా ఉండది. ఎంత మంచిగా కుట్టినా కూడా ఎక్కడనో ఒక మిస్టేక్ అవుతుంది. అన్నీ కరెక్ట్‌గా ఉండాలంటే కూడా ఉండేయండి అనైతే పర్ఫెక్ట్‌గా చెప్తానండి నేను. అయ్యో! వాళ్ళు మంచిగా కుట్టరు, నేనైతే పర్ఫెక్ట్‌గా కుడతాను, నేనైతే 100% కుడతానైతే నేను ఎవ్వరికీ చెప్పనండి. నాలా నేను నాది కూడా పాడవుతుంది. పాపం వాళ్ళు, నేనెంత కష్టపడి కుడతానో నాకు తెలుసండి. ఎవ్వరైనా సరే కస్టమర్‌ను హ్యాపీ చేయాలనే అనుకుంటారు. ఏ టైలర్ అయినా. ఎవ్వరు కుట్టే మిషన్ కుట్టే వాళ్ళు ఎవ్వరైనా సరే ఇంకొకసారి నా దగ్గరికి రావాలనే అనుకుంటారు కస్టమర్లు. రావద్దనైతే ఎవ్వరు అనుకోరు కదండీ. ఎందుకనంటే మనం ఇంట్లో కూర్చొని చేసే పనండి. బయటికెళ్ళే పని కాదు. బయటికి ఎళ్ళితే ఎంత కష్టం ఉంటుందో నాకు తెలుసండి.
బయటికెళ్ళి పని చేస్తే ఎండ, వాన, చలి బయట అన్నిటికీ ఓర్చుకోవాలి. అలా ఏ కష్టం లేకుండా ఇంట్లోనే ఇది కూడా కష్టమే ఉంటుందండి. ఏ కష్టం అనంటే అవన్నిటి తట్టుకోవచ్చు. ఇంట్లో పని చేసుకోవచ్చు, పిల్లలను చూసుకోవచ్చు, ఇల్లుని చూసుకోవచ్చు. ఇంకా మనం ఇంట్లో ఏ పనైనా చేసుకోవచ్చు. వంట చేసుకోవచ్చు, టైంకు తినొచ్చు. ఒక 1 అవర్ మనకు రెస్ట్ కావాలనుకుంటే కూడా మనల్ని ఎవరు అబ్జెక్షన్ చేసేవాళ్ళు ఎవరు ఉండరండి. నాకు నచ్చితే కుడతాను, నచ్చకపోతే ఒక 1 అవర్ పక్కకు పెట్టి రెస్ట్ కూడా తీసుకోవచ్చు. టైలరింగ్ అంటే అలా ఉంటుంది. అదే మనం బయటికి వెళ్ళి పని చేయాలనుకోండి, మనకు ఒక 1 అవర్ జ్వరం వచ్చినా, సిక్ అయినా కూడా మనకు హాలిడే కావాలన్నా వాళ్ళని అడగాలి. వాళ్ళు ఇష్టం ఉంటే ఇస్తారు, లేకపోతే లేదు. ఒక 1 అవర్ మనం రెస్ట్ తీసుకోవాలని అన్నా కూడా వాళ్ళు అడిగితే వాళ్ళు సరే తీసుకో అని అంటే తీసుకోవాలి, లేకపోతే లేదు. అట్లా ఏం కాదు. మన సొంతంగా బిజినెస్ చేసుకున్నట్టు, మన సొంతం పని అన్నట్టు ఇది. అందుకే నాకు టైలరింగ్ అంటే చాలా ఇష్టం. నేనైతే ఇష్టం కొద్దీ నేర్చుకున్నాను. నాకు సహకరించిర్రు. మా అత్తమ్మ సహకరించింది, మా నాన్న సహకరించిండు, మా మమ్మీ కూడా సహకరించింది. మా పిల్లలు చిన్నగున్నారు. నేను మా అత్తమ్మ దగ్గరనైతే ఏసి టైలరింగ్ నేర్చుకున్నాను. మా నాన్న అయితే నేర్చుకో బిడ్డ, నేనున్నా నీ వెనకాల నీ అండ అని ఇప్పటికీ కూడా ఏ పని చేసినా కూడా మా నాన్న బాగా సపోర్ట్ చేస్తాడండి. నేను ఎప్పటికీ మర్చిపోలేను. ఫైనాన్షియల్‌గానైనా సపోర్ట్ అయినా దేనికైనా మా నాన్న సపోర్ట్ చేస్తారు. మా అత్తమ్మ కూడా సపోర్ట్ చేస్తుంది. బ్లౌజులు ఎక్కువగా ఉన్నాయనుకోండి, ఎక్కువ అయితే నేనైతే వీటికైతే హేమింగ్ చేయడం అయితే మా అత్తమ్మ కూడా చేస్తుందండి. కొన్ని ఉక్సులు, కాజాలైతే నేను వేసుకుంటాను. అత్తమ్మకు సరిగా ఉక్సులైతే పర్ఫెక్ట్‌గా కుట్టరాదు. వేరే కస్టమర్ బ్లౌజులు కాబట్టి వాళ్ళు మళ్ళీ ఫీల్ అవుతారు. బ్లౌజులు ఉక్సులు సరిగ్గా కుట్టకపోతే కూడా మళ్ళీ రారు, తొందరగా ఊడిపోతున్నాయి అంటారని అత్తమ్మ అయితే అవైతే కుట్టదు. హేమింగ్స్ అయితే చేస్తుందండి. నా కష్టాన్ని అయితే అర్థం చేసుకుంటుంది. నాకు ఎక్కువ వర్క్ ఉన్నా కూడా మా అత్తమ్మ వచ్చి ఇంట్లో పని కూడా హెల్ప్ చేస్తుందండి. మా అత్తమ్మ నాకు సపోర్ట్ ఉంటుంది. మా అత్తమ్మ సపోర్ట్ ఎప్పుడూ ఉంటుంది. మా నాన్న సపోర్ట్ కూడా ఉంటుంది. మా నాన్న ఏమంటాడంటే ఫోన్ చేసినప్పుడల్లా, బిడ్డ మిషన్ మంచిగా నడుస్తుందా? లేకపోతే ఇంకోటి కొనియనా అని అంటాడు. అలా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? మీ నాన్న కూడా అలానే ఉంటారా? కామెంట్ చేయండి. మా నాన్న, మా మమ్మీ కూడా హెల్ప్ చేస్తుంది. మా మమ్మీ బ్లౌజులు నేనే కుడతానండి. ఒక్క బ్లౌజ్ కూడా మా మమ్మీ ఫ్రీగా అస్సలకే కుట్టించుకోదు. నేను ఫ్రీగా కుట్టినా కూడా మా మమ్మీ ఫ్రీగా కుట్టించుకోదండి. నేను వద్దమ్మా వద్దమ్మా అని అన్నా కూడా మా అమ్మ ఏమంటుందో తెలుసా? నువ్వు పొద్దంతా ఎంత కష్టపడతావో నాకు తెలుసు. నాకు తెలుసు. అందుకనే నేను కంపల్సరీ నాకొద్దు డబ్బులు తీసుకో అయితే డబ్బులు ఇస్తుందండి మా మమ్మీ. అసలు మమ్మీ దగ్గర కూడా డబ్బులు తీసుకునే వాళ్ళుంటే నేనే కదండీ. మా మమ్మీ అయితే డబ్బులైతే ఇస్తుంది. వద్దు మమ్మీ అన్నా కూడా ఇస్తుంది. ఒక నేను, మా అత్తమ్మ, నా ఈ వీళ్ళు ముగ్గురే కుడతాను మా ఇంట్లో. నా కూతురి. మేము నలుగురమే కుట్టుకుంటాను. ఇంకా బయట వర్క్ కూడా చేస్తానండి.
మనము బయటికి వెళ్ళి 100 రూపీస్ సంపాదించుకునేదంటే ఇంట్లో ఉండి ఒక 10 రూపీస్ సంపాదించుకునుడే నేనైతే బెటర్ అయితే అనుకుంటానండి. అందరు నా లెక్కనే టైలరింగ్ నేర్చుకొని అందరు బ్లౌజులే కుడితే ఎవరు కుట్టించుకుంటారండి? అది కూడా కరెక్టే కదా. అట్లేం లేదండి. నేనైతే నా ఫీలింగ్ అది. ఎవరిష్టం వాళ్ళండి. అందరు టైలరింగే నేర్చుకొని సారీ అందరు టైలరింగే నేర్చుకొని అందరు పర్ఫెక్ట్‌గా ఇవే కుట్టాలని అయితే లేదు. నాకైతే ఇష్టం కాబట్టి నేను నేర్చుకున్నా కాబట్టి నేను బ్లౌజులే కాదు, నా కూతురు డ్రెస్సులు, మా అత్తమ్మయి, మా అమ్మాయి అందరియి కుడతాను. మా మమ్మీ అయితే ఒక్కటి కూడా ఫ్రీగా కుట్టించుకో వద్దు అన్నా కూడా, నేను డబ్బులు తీసుకోకున్నా కూడా దాని రూపంలో ఏదో ఒకటి కంపల్సరీ కొనిచ్చేస్తుంది. కనీసం శారీ అన్నా కొనుక్కొస్తుంది నాకు. నేను ఎంత అంతకు ఇంకొక 100 రూపీస్, 200 రూపీస్ ఎక్కువేసైనా ఒక చీరైనా మంచి చీరైనా కొనుక్కొస్తుందండి మా మమ్మీ. అస్సలకే ఊరుకోదు మా మమ్మీ. నేను అన్ని బ్లౌజులు నేనే కుడతాను. మా మమ్మీ కదా అని నేనైతే తొందర తొందరనే కుడతాను. మా మమ్మీకి ఇలా వేస్తే అలా అతుక్కుపోతున్నట్టు ఉంటుంది బ్లౌజులు. మా మమ్మీ అడుగుతారు, నీ బ్లౌజులు ఎవరు కుడతారు అంటే, నా బిడ్డ కుడుతుంది, నా బిడ్డ కుడుతుంది అని చాలా గొప్పగా చెప్పుకుంటుంది. నా బిడ్డ చూడు ఇలా కుట్టింది, అలా కుట్టింది అని పక్క పొంటోళ్ళకి కూడా చాలా పొగుడుతుందండి. నాకు అప్పుడైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇప్పుడు టైలరింగ్ నేర్చుకుంటే కొంచెం ఉపయోగాలు ఏంటో చెప్దాం అనుకుంటున్నా. ఏం లేదండి, మన భర్త దగ్గర మనం చేయి జాపాల్సిన అవసరం అయితే ఉండదు. ఈ పని చేసుకుంటే డబ్బులు అయితే వస్తాయి, ఎప్పుడు వస్తూనే ఉంటాయండి. ఒకటేసారి ముద్ద అనేది కాకుండా మనం కుట్టుకునే దాన్ని బట్టి ఎప్పుడు డబ్బులు వస్తూనే ఉంటాయి. తాపకిన్ని తాపకిన్ని అయితే వస్తూనే ఉంటాయి ఎప్పుడైనా. ఒక్కసారే కాకుండా ఒక్కసారి మనము జాబ్ చేస్తే జీతం లెక్క ముద్ద లెక్క వస్తుంది కదా! అంటే కొన్ని వస్తాయండి. ఎప్పుడంటే పెళ్ళిళ్ళు, ఫంక్షన్స్ అప్పుడైతే పడినప్పుడు కొన్ని బ్లౌజులు ఎక్కువగా కుట్టించుకుంటారు కదా! అప్పుడైతే అమౌంట్ అయితే ఎక్కువ 2, 3, 4, 4000, 5000 వరకు కూడా అలా వస్తుంది. అలా ఒక్కటైతే సరిపోతుంది నెలంతా. అలా కాకుండా ఇలా ఇలా కుట్టుకున్నా కూడా వస్తాయండి. కానీ ఒక వెనక ముందు ఇచ్చినా మాత్రం డబ్బులైతే వేస్తారండి. మనకు కరెక్ట్‌గా డబ్బులు కొంతమంది కూడా ఇవ్వరు. ఎవరి ఇగ వాళ్ళ ఇష్టం. వాళ్ళనైతే ఏం అనలేం కదా! అది వాళ్ళకే ఉండాలి ఆలోచన. వాళ్ళు బ్లౌజ్ ఏసుకున్నప్పుడు వాళ్ళకి ఆలోచన తెలుస్తుంది. ఈ బ్లౌజ్ కుట్టించుకున్నా గానీ డబ్బులు ఇవ్వలేదనే ఆలోచన వాళ్ళకి వస్తే సరిపోతుందనే అనుకుంటాను నేను. నేనైతే అడగను. సరే డబ్బులని నేను అడగను. వాళ్ళు బ్లౌజులు తీసుకోపోతారు. తీసుకోపోయేటప్పుడైతే నేనైతే డబ్బులైతే అడగను. వాళ్ళే అంటారు. రేపిస్తా, ఎల్లుండిస్తా, 4 రోజులకిస్తా, వారం రోజులకిస్తా అంటారు. వారం రోజులు కాదు, ఒక్కొక్కరు నెలల తరబడి ఇచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. ఒక్కొక్కరు సంవత్సరాల తరబడి ఇచ్చేవాళ్ళు కూడా. ఇంకా కొన్నైతే 1 ఇయర్ అవుతుంది కుట్టించుకొని. ఇంతవరకు కూడా ఇంకొక 700 రూపీస్ రావాలి వాళ్ళ దగ్గర. వాళ్ళైతే ఇవ్వట్లేదు.
సరే మళ్ళీ ఇవ్వరని కదా, అవైతే ఆడనే పెడుతుర్రు. మళ్ళీ కొత్తవి కుట్టించుకుంటుర్రు. మళ్ళీ ఇందులో కొన్ని 100 50 అట్లా లెస్ చేసుకుంటా, లెస్ చేసుకుంటా, లెస్ చేసుకుంటా అట్లా ఒక 700 వరకు అయితే అట్లా చేసిరండి. సరే వాళ్ళే ఇస్తారన్నట్టుగా నేను కూడా ఊరుకుంటాను. నేను ఎవరిని గట్టిగా అడగను డబ్బులు. నాకైతే ఖర్చులకైతే కంపల్సరీ మంచి హెల్ప్ చేస్తుందండి మిషని. టైలరింగ్ చేసే వాళ్ళకి ఎవరికైనా సరే మంచి హెల్ప్ చేస్తుంది. నేను టైలరింగ్ చేసుకుంటూ ఎలా పొదుపు చేసుకున్నాను, ఏమేమి కొనుక్కున్నాను, నా కూతురికి బట్టలు ఇష్టమైన బట్టలు కుడతాను, నాకు ఇష్టమైన శారీసు, బ్లౌజులు, గాజులు అన్నీ నేను కొనుక్కుంటాను. మా ఆయననైతే ఒక రూపాయి కూడా నేను అడగను. ఇంకా ఆయనకే ఎప్పుడన్నా కావాలనంటే నేనే కొంచెం ఎప్పుడైనా ఇస్తాను. అంటే ఎక్కువ మొత్తంలో అమౌంట్లో కాదండి, చిన్న చిన్న ఇంట్లోకి ఏదైనా కావాలన్నా కూడా నేను తెస్తాను. మా ఆయన ఇస్తాడు, డబ్బులు ఇస్తాడు, కానీ నేనైతే అడగను. అడిగితే ఇస్తాడు, కానీ నేనైతే అడగను. నాకు నేను కొంచెం సేవింగ్ కూడా చేసుకున్నాను. మిషన్ కుట్టుకుంటూ సేవింగ్ కూడా చేసుకున్నాను. నాకు మిషన్ కుట్టిన డబ్బులు కూడా మా వారు ఎక్కువ అడగరు నన్ను. ఆమె ఖర్చు పెట్టుకుంటుంది, సేవింగ్ చేస్తుందని బాగా అది మా ఆయనకు గట్టి నమ్మకం. నేను డబ్బులు ఖర్చు పెట్టను, బాగా సేవ్ చేస్తుందని అయితే నమ్మకం. అందుకనే మా ఆయన నన్ను అడిగితే డబ్బులు అడగడు. నేనేమేమి సేవింగ్ చేసుకున్నాను అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. నేను ఈ మిషన్ కుట్టుకుంటూ ఎలా సేవింగ్ చేసుకున్నాను, సేవింగ్ చేసుకున్న మనీతోటి ఏమేమి కొనుక్కున్నాను అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. నాకైతే మిషన్ కుట్టడం అంటే చాలా ఇష్టం. నాకైతే బ్యాక్ పెయిన్ వచ్చిందండి మిషన్ కుట్టి. నేర్చుకున్నాక ఒక 2-3 ఇయర్స్కే బ్యాక్ పెయిన్ వచ్చింది. బ్యాక్ పెయిన్ వచ్చినా కూడా నేనైతే నడుము అది బ్యాక్ బెల్ట్ ఉంటుంది చూడండి, బెల్ట్ కూడా ఎప్పుడన్నా చూపిస్తాను, ఇప్పుడు దగ్గరలో లేదు. బెల్ట్ పెట్టుకొనైనా కంపల్సరీ బ్లౌజులు కుడతానండి. నాకైతే బ్లౌజులు కనీసం ఒక రోజుకి ఒక 100 రూపీస్ అయినా సంపాదించాలని నా కోరిక. నాకు నేను అసలు ఉట్టిగా అస్సలకే ఉండనండి. టైం అస్సలకే వేస్ట్ చెయ్యను. కంపల్సరీ యూట్యూబ్లో వీడియోస్ అయినా పెడతాను, లేకపోతే మిషన్ మీద బ్లౌజులైనా కుడతాను, లేకపోతే మగ్గం వర్క్ అని వేసుకుంటాను. ఇంట్లో పిల్లలకి ఏదైనా స్నాక్స్ అయినా, ఏదైనా ఇంకా స్పెషల్ వంటకమైనా చేస్తాను, ఇంట్లో పనన్నా చేసుకుంటాను. కానీ ఇంత పని చేసుకునే దానికి నాకు బ్యాక్ పెయిన్ వచ్చుట్లా అదొక మైనస్ పాయింట్ అయింది. ఆ బ్యాక్ పెయిన్ వచ్చినా కూడా ఒక ఇంట్లో పని పొద్దునంతా కంప్లీట్ అయిపోయినాక మిషన్ ఎక్కే ముందైతే ఒక హాఫ్ అన్ అవర్ లేదా బాగా ఎక్కువ ఉంటే ఒక 1 అవర్ అయితే రెస్ట్ తీసుకున్న తర్వాత మిషన్ ఎక్కుతాను. మిషన్ ఎక్కి మళ్ళీ మధ్యాహ్నం అన్నం తినేసి మళ్ళీ ఒక అర్ధగంట సేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ ఎక్కి సాయంత్రం అయితే సాయంత్రం పని అయిపోయాక టీ గిట్లా తాగేసి ఇంట్లో బోళ్ళు సారీ వంట గిట్లా అన్నీ అయిపోయాక మళ్ళీ మిషన్ కుడతానండి. బ్లౌజులు ఉంటే మళ్ళీ కుడతాను. ఎక్కువగా ఉంటే మబ్బుల 4 గంటలకు లేచైనా కుడతాను. నాకు ఎక్కువ అంటే ఉన్నప్పుడే చేసుకోవాలని నా ఉద్దేశం. లేకపోతే రెస్ట్ తీసుకుంటున్నాం కదా, పొద్దున తెల్లారి దాకా కూడా పడుకుంటాం కదా లేనప్పుడు. ఉన్నప్పుడు ఒక రోజు 2 రోజులు కష్టపడితే ఏం పోతుంది అన్నట్టయితే నేనైతే అలానే ఆలోచిస్తానండి. అస్సలకే ఊరికే ఉండలేను నేను. నాకు టైం వేస్ట్ చేయడం అస్సలకు నచ్చదండి. ఎటు వెళ్ళినా కూడా నాకైతే నా మిషన్ మీద, నా గిరాకీ మీదనైతే నా ప్రాణం అంతా కొట్టుకుంటుంది. నేను ఉట్టిగా అస్సలకే ఊకోను. గిరాకీ ఎప్పుడూ ఉంటుంది. కనీసం 1-2 బ్లౌజులైనా ఉంటాయి. ఏమి లేనప్పుడైనా సరే మా అత్తమ్మయి, నాయి, నా కూతురి వీళ్ళు మూడైనా కుట్టేస్తాను. ఏం లేకుంటే కూడా ఏం చేస్తాను తెలుసా మీకు? చెప్తాను వినండి. లైనింగ్స్ అయితే నా దగ్గర ఎక్స్ట్రా ఉన్నాయి. లైనింగ్స్ కట్ చేసి ఫాల్ కూడా కుడతాను. అది ఆ పని కూడా చేస్తాను. ఉట్టిగా అస్సలకే ఊరికేనే ఉండనండి. కొంచెం మధ్య మధ్యలో తడబడుతుంది, ఏమనుకోవద్దు, సారీ. టైలరింగ్ చేయడం వల్ల ఇన్ని ఉపయోగాలు ఉంటాయండి. నేను ఇష్టపడి నేర్చుకున్నాను కాబట్టి కష్టమైన నడుము నొప్పి వచ్చినా కూడా నేను కుట్టగలుగుతున్నానంటే నాకు ఇష్టం కాబట్టి నేను నేర్చుకున్నాను. చిన్నప్పటి నుంచేలండి, నేను 5th class నుంచేలంటే నాకు మిషన్ తొక్కడం అంటే ఇష్టం. అప్పటి నుంచి వెళ్ళి నేర్చుకోవాలా నేర్చుకోవాలా నేర్చుకోవాలనుకొని నా కూతురు పుట్టినాక నేర్చుకొని ఇప్పటికీ కూడా మా నాన్న కొనిచ్చిన మిషన్ మీదనే అయితే బ్లౌజులు అయితే కుడుతున్నానండి. నాకు ఈరోజు టైలర్స్ డే కాబట్టి నా మిషన్ గురించి నేను పడ్డ కష్టాలు నష్టాలు అన్నీ కూడా ఈ వీడియోలో చెప్పానండి. వీడియో నచ్చితే అయితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేమన్నా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కింద కామెంట్ అయితే చేయండి, ఓకేనా? మీరు ఎవరైనా టైలరింగ్స్ వాళ్ళు ఉండేది ఉంటే కూడా మీ అనుభవాలు ఏంటో నాకు కామెంట్ రూపంలో చెప్పండి. బాయ్ మరి, ఉంటున్నా, ఓకేనా?